Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నానండి. నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇది మా డైలీ రొటీన్ వ్లాగ్ అనమాట. ఇంక ఇక్కడ నేను మార్నింగే లేచాను. మార్నింగ్ అంటే మరీ మార్నింగ్ ఏం లేవనండి, six thirty seven thirty eight లోపల లేస్తాను అనమాట. ఇంకా లేవంగానే బ్రష్ చేసేసుకుంటాను. బ్రష్ చేసేసుకున్న వెంటనే ఇక్కడ చూపించాను కదా, థైరాయిడ్ టాబ్లెట్ వేసుకుంటాను అనమాట, ట్వంటీ ఫైవ్ ఎంజీ. ఇక అది వేసుకున్నాక నేను చాయ్ ప్రిపేర్ చేసుకుంటా కంపల్సరీ. ఇంకా తర్వాత వెంటనే జావా పెట్టేస్తాను అనమాట. అదే చెప్పాను కదండి, మిల్లెట్ జావా చేస్తానని. ఇంకా నెక్స్ట్ ఇక్కడ రైస్ కూడా పెట్టాను. రైస్ మా వారు బాక్స్ పట్టుకెళ్తారు కదా, ఆయన కోసం అనమాట. ఇంక ఇక్కడ చాయ్ని నేను ఎంజాయ్ చేద్దామని గ్లాస్లో పోసుకున్నా. ఇంకా దీపు అయితే నిద్ర లేవలేదండి. ఇంకా ఇంకోటి ఏంటంటే లెమన్ వాటర్ చేశాను. మా వారు తాగుతారు కదా కంపల్సరీ ఏదో ఒక వాటరు, అందులో కొంచెం వాటర్ తీసి దీపుకు ఉంచుతాను. ఆ మాత్రం క్వాంటిటీ ఉంచుతాను అనమాట. ఇంకేదైనా అంత హెవీగా ఏది ఇవ్వను. ఇక ఇక్కడ లెమన్స్ చేశాను అనమాట. ఇంకా ఇక గిన్నెలు అయితే ఉన్నాయండి, గిన్నెలు ఇంకా తోముకోవాలి. ఇంకా నెక్స్ట్ ఏమో నేను చాయ్ తాగేసి గిన్నెలు తోమేస్తానని అనుకుంటున్నాను అనమాట. ఇంకెక్కడ చూడండి, దీపు పడుకున్నాడు కదా. ఇక వాడు ఏంటంటే మార్నింగ్ మార్నింగే లేచి మా రూమ్లోకి వచ్చేసి పడుకుంటాడు అనమాట. వాళ్ళ రూమ్లో పడుకోడు. క్యాప్సికమ్ కర్రీ చేశాను ఇక్కడ. ఇక చూసారా, వచ్చి మార్నింగ్ వచ్చాక సిక్స్ థర్టీ ఫైవ్ థర్టీ వాడు ఎప్పుడు లేస్తాడో కూడా తెలియదండి. వాడిని నేను ఎప్పుడు అంటే నాకు మెలకు వచ్చి ఎప్పుడు చూస్తానో అప్పటి నుంచి తీసుకొచ్చి మళ్ళీ పడుకోబెడతాను అనమాట. మళ్ళీ దుప్పటి కప్పేసుకొని పడుకుంటాడు. ఇంకా తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇక్కడ ఇల్లు తుడిచేసుకుంటున్నాను అనమాట. ఇక తుడుచుకొని నెక్స్ట్ స్నానం వచ్చేసి పూజ అది చేసుకోవాలి. ఇంకా వాడు ఏం చేస్తున్నాడు అంటే సమ్మర్లో చాలా అసలు రోజు ఇదే పరిస్థితి. వాడు ఎన్నింటికి లేస్తున్నాడో వాడికే తేలాలి. ఇంక ఇక్కడ ఒక చైర్ ఉంటుంది మాకు, సోఫా సెట్ తోటి ఎక్స్ట్రా ఒక చైర్ వచ్చిందనమాట. అంటే పే చేసాం దానికి టూ ఫైవే కదా అని. దాని నిండా ఎప్పుడు వాడి బొమ్మలే ఉంటాయి. ఇంకా అదంతా క్లీన్ చేసుకొని బెడ్రూమ్ క్లీన్ చేసి హాల్ అది క్లీన్ చేసేసుకున్నాను. అన్నీ క్లీన్ చేసుకున్నాక ఇంకా నెక్స్ట్ గిన్నెలు తోమేశాను అనమాట. ఇంకా ఏంటంటే ఈరోజు కర్రీ క్యాప్సికమ్ చేశాను అనమాట. మా వారేమో క్యాప్సికమ్ కర్రీ ఆయనకి ఇంట్రెస్ట్ అంత ఎక్కువ ఉండదు అనమాట, చాలా తక్కువ. తేవడం అయితే తెస్తారు కానీ కూరగాయలన్నీ మా ఇంట్లో చాలా చాలా తక్కువ అండి కూరగాయలు తినడం. అంటే మేము తింటాము, ఆయన కూడా తింటారు కానీ కొంచెం తక్కువ, ఒక్కొక్కసారి ఒక్కొక్క డేని బట్టి అనమాట. ఇంకైతే నాకైనా క్యాప్సికమ్ వద్దు, నేను పెరుగన్నం పట్టుకుపోతా అన్నారు. ఇంకా తర్వాత ఆయన ఆయన వెళ్ళిపోయాక ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకున్నాను. ఇంట్లో మామిడి పళ్ళు తెస్తే అవి అన్నీ దేవుడికి పెట్టుకొని అలాగే పెద్దలకు కూడా పెట్టుకుంటాం అనమాట మేము మామిడి పళ్ళు. పెట్టుకున్నాకే నేను తింటానండి. మా ఇంట్లో తెచ్చాక ఒకవేళ నేను పెట్టకపోతే నేను తినను, కానీ మా వాళ్ళు తినేస్తారు. నేను ఒక్కదాన్ని మాత్రం దేవుడికి అలాగే పెద్దలకి పెట్టుకున్నాక తింటాను అనమాట. ఇంక ఇక్కడ మేము మధ్యాహ్నం లంచ్ చేసేస్తున్నాము, దీపు నేనును. వాడికి పెట్టేశాను. చెప్పాను కదా మామిడి పళ్ళు ఉన్నాయని, నేను ఇంకా పెద్దలకి పెట్టేశాను కదా, ఇంక ఈ రోజు నుంచి తినేస్తాను అనమాట. అయితే యాక్చువల్గా ఎప్పుడు పెడతామంటే సోమవారాలు శనివారాలు పెడతా ఉంటాం అనమాట.
ఇంకా నెక్స్ట్ ఇంకా అన్నం అది తినేసాక కాసేపు అయినాక నేను మామిడి పళ్ళు కోస్తున్నాను అనమాట దీపు కోసం. వాడికి కూడా పెట్టలేదు, తక్కువ పెడుతున్నా. ఇంకా సరే వాడికి ఏం చేస్తానంటే తొక్కు తీసేసి ముక్కల కింద కోసేసి ఇచ్చేస్తానండి. మామూలుగా మనం తొక్కుతోటి ఒకప్పుడు కోసుకున్నట్టు ముక్కలుగా కోస్తే చాలా సగం పార్ట్ అంతా ఇంకా ముక్కకే ఉండిపోతుంది, అదే మామిడి పండు తొక్కకే ఉండిపోతుంది అనమాట. పై పైన ఏదో చిలక కొరికినట్టు కొరుకుతూ ఉంటాడు, అయిపోయిందని ఇంకొక ముక్క తీసుకుంటూ ఉంటాడు. ఇక అది కొంచెం అలాగా వేస్ట్ అవుతుందనేసి నేను ఏం చేస్తున్నా అంటే ఈ మధ్య చెక్కేస్తున్నాను అనమాట. అట్లా చెక్కేసి మొత్తం పీసెస్ కింద కట్ చేసేసి వాడికి ఒక ప్లేట్లో ఇచ్చేస్తున్నాను. టెంక కూడా సరిగ్గా తినడం రాదండి, మొత్తం హ్యాండ్స్ అంతా కారిపోతాయి. పోనీ ఇచ్చామా పోన్లే వద్దులే వదిలే అన్నామా అట్లా కాదండి, ఫుడ్ అసలు వేస్ట్ చేయడు, లేకపోతే అడగడు, ఉన్నది వదలడు అనమాట. ఇంక ఇట్లా ఇలా పీసెస్ చేసేసి వాడికి ఇచ్చేసాను. మ్యాంగో తింటామంటే తింటానని చెప్పాడు. ఇంకా ఈ వాచ్ అయితే తెచ్చిన కాడి నుంచి ఆ వాచ్ ఛార్జింగ్ పెట్టడం, వాడు పెట్టుకుంటూనే ఉండడం చేతికి అనమాట. ఇంకా చెప్తా ఉంటాడు అనమాట. అట్లా వాచ్ మాత్రం ఇంకా హ్యాండ్కి పెట్టుకుంటూనే ఉన్నాడు, కానీ చాలా బాగుంది కదా వాడికి వాచ్ పెట్టుకుంటే. ఇక నెక్స్ట్ నేను కూడా కొన్ని పీసెస్ తినేసి, ఇక చెప్పాను కదా వాడికి పీసెస్ను టెంక తినడం సరిగా రాదని, ఇంకా అవి అవి అయితే నేను తినేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ వీడు చూడండి ఎంత ఫోజుగా తింటున్నాడో. కాకపోతే నేను ఒక విషయం మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. అందరు అంటున్నారు మీ దీపుని హాస్టల్లో వెయ్యొచ్చు కదా అని. అంటే అందరూ అంటే కొందరు తెలిసిన వాళ్ళు, కొందరు తెలియని వాళ్ళు కూడా ఎక్కడికైనా వెళ్తే హాస్టల్లో వెయ్యొచ్చు కదా మీరు అనేసి అంటున్నారు అనమాట. ఎందుకంటే నెక్స్ట్ మీ తర్వాత అన్నది క్వశ్చన్ మార్క్ అని అంటున్నారు కదా, అక్కడ ఎలా ఉంటారో అని అంటున్నారు కదా, ఇప్పుడే వేస్తే ఎలా ఉంటాడు ఏంటి హాస్టల్లో అన్నది తెలుస్తుంది కదా అని అంటున్నారు. కానీ నాకైతే అట్లా వేయడం అయితే ఇంట్రెస్ట్ లేదండి. కాకపోతే వాళ్ళన్నది కూడా ఒక పక్క కరెక్టే కదా అనిపిస్తుంది. అయితే ఏంటంటే అక్కడ ఎలా అలవాటు పడతాడు, ఉండగలడా లేడా అని అన్నదానికి. కానీ నాకైతే నేను ఆ ఊహనే ఊహించుకోలేకపోతున్నాను అనమాట. మరి అది ఏ విధంగా ఎలా చేయాలో నాకు నాకైతే అర్థం కావట్లేదు. మరి మీరేమంటారు ఈ విషయం అని? దీపుని హాస్టల్లో వేస్తే అలవాటు పడతాడా లేక మా దగ్గరే ఉంటే? కానీ నాకైతే ఇంట్రెస్ట్ అయితే లేదండి, వేయాలని కూడా అనుకోవట్లేదు. ఎందుకంటే వాడు చాలా నాజూకు మనిషి, హెల్త్ ఇష్యూస్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. నేను దానికే చాలా బాధపడతాను. హెల్త్ బాగా అయిపోయింది అనుకోండి, వాడు ఏదైనా సరే తనంతట తాను చేసుకున్నా చాలు, వర్క్ చేయవలసిన అవసరం ఉండకుండా ఆ భగవంతుడు చూడాలనే చూస్తున్నా. అంటే వర్క్ చేయకూడదని కాదు, చేస్తే కొంచెం హెల్తీగానే ఉంటాడు, కానీ చెయ్యలేడండి, వాడికి హెల్త్ ఇష్యూస్ అట్లా ఉన్నాయి. ఇంక ఇప్పుడైతే నెక్స్ట్ ఆపరేషన్ ఉంది కదా, అది కూడా కొంచెం తొందరగా చేపిస్తే హెల్త్ సెట్ అవుతుందని అయితే నేను అయితే నమ్ముతున్నాను ఈసారి నుంచి. ఇంక ఇక్కడ ఈవినింగ్ అయ్యింది కదా, ఈవినింగ్ అయ్యేసరికి కొంచెం ఆకలి బాగా వేసినట్టు అనిపించింది. ఇంకైతే ఇది పాతకాలంలో లాగా మా చిన్నప్పుడు మా అమ్మగారు వేసి ఇచ్చేవారండి. ఇది రవ్వ అట్టు అనమాట. రవ్వ అట్టు అంటే మనకి గోధుమ రవ్వతో ఉప్మా చేసుకుంటాం కదండి, ఆ బొంబాయి రవ్వతోటి. ఆ బొంబాయి రవ్వని కొన్ని పాలు, కొంచెం షుగరు, కొంచెం ఉప్పు, లైట్గా నీళ్లు, అంటే అది మరీ లూజ్ కన్సి కన్సిస్టెన్సీ రాకుండా కొంచెం థిక్గా ఉండేటట్టు ఉండాలన్నమాట. మనకి ఇడ్లీ రుబ్బు ఎలా ఉంటుందో అలాగా. ఇక దాన్ని అయితే కలుపుకొని అట్టులాగా వేసుకోవాలి. సిమ్లో పెట్టే కాల్చుకోవాలండి అట్టు, ఎందుకంటే క్రిస్పీగా వస్తుంది, అదే అట్ the same time ఒక స్వీట్ లాగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. దీన్ని ట్రై చేయండి ఎవరైనా. ఇట్లా పాతకాలంలో చేసేవారు దాదాపుగా, అంటే మా అమ్మగారు వాళ్ళును. నేనైతే నాకు చాలా తక్కువ అండి ట్రై చేయడం. మా చిన్నోడు చిన్నగా ఉన్నప్పుడు అయితే అన్నీ తినేవాడు కాబట్టి చేసేవాళ్ళం. ఇప్పుడైతే స్వీట్ ఎప్పుడు తింటున్నారో తెలియదు, ఎప్పుడు హాట్ తింటారో తెలియదు, అట్లా అయిపోయిందనమాట పిల్లలతోటి. ఇంక ఇక్కడ ఈవినింగ్ దీపుకి అది చేసి పెట్టాను అనమాట. వాడు బాగుందన్నాడు కానీ కొంచెం పైన గట్టి గట్టిగా అనిపించడం వల్ల వద్దు వద్దు అంటున్నాడు. అయితే నేను ఏం చేశానంటే పై లేయర్ నేను తినేసి వాడికి మధ్యలోది పెడుతున్నాను అనమాట, మెత్తగా ఉన్నది. చాలా మటుకు గట్టిగా ఉన్నాయి ఏం తినడండి మా వాడు. స్వీట్ కూడా నేను చాలా తక్కువ వేస్తాను వాడి కోసం. పాలు వేసాను కాబట్టి సూపర్ టేస్ట్ వచ్చింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇదనమాట ఈరోజు వ్లాగు. మీకు ఎలా అనిపించింది మా vlog? Please like, share, subscribe అండి. మీ సజెషన్స్ తెలియజేయండి. Thank you for watching. Please support my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసు.